ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎవరైనా ఎస్వివి అస్ట్రాలజీని కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది దారిద్ర్య దుఃఖములతో బాధపడుతూ ఉన్నారు. అలాగే అనేక రకాలైనటువంటి అప్పులు చేసి, అనేక రకాలైనటువంటి మాట ఇచ్చి నిరుద్యోగ సమస్యతోనూ భయంకరమైనటువంటి ఇబ్బందులతోనూ బాధపడుతూ ఉన్నారు. వీటిల్లో భాగంగా భూతప్రేత పిశాచాలతో కూడా మేము ఏమైనా బాధపడుతున్నామా? క్షుద్ర పూజలు ఏదైనా మా మీద చేశారా? లేదా మేమేదైనా దుఃఖపడ్డం కోసం మా శత్రువులు మమ్మల్ని ఏదైనా ప్రయోగాలు చేస్తున్నారా? లేదా ఏదైనా పొరపాటు చేసి ఎక్కడైనా ఏదైనా తొక్కి వస్తే గాలి ధూళి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయా? ఇలాంటివన్నీ కూడా అడుగుతూ ఉన్నారు. వీటన్నిటినీ కూడా ఒక్కొక్క ప్రయత్నం ద్వారా ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోగాలతో మీరు తెలుసుకోవచ్చు, అసలు నేను ఏ విధంగా సఫర్ అవుతూ ఉన్నాను, ప్రయోగాలు ఏదైనా చేశారా, లేకపోతే నేను గ్రహ బాధపడుతున్నానా, లేకపోతే ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, వీటన్నిటినీ కూడా చిన్న చిన్న ప్రయోగాలు చేసి చేసుకోవచ్చు. కానీ అనుమానం ఉండి నిర్ధారణ అయ్యి తర్వాత ఏం చేయాలి? నిర్ధారణ, అనుమానము రెండు పక్కన పెట్టండి. అసలు ఎలాంటి ఉన్నా సరే మీ మీద నెగిటివ్ ఎనర్జీ ఉంది, దృష్టి దోషం విపరీతంగా ఉంది, అనారోగ్యాలకు కారణమవుతూ ఉన్నాయి, సమస్త నష్టములు మీకే కలుగుతూ ఉన్నాయి, ఎంత పెట్టుబడి పెట్టినా కానీ మళ్ళీ తిరిగి పెట్టుబడి పెట్టడమే తప్ప లాభం ఎప్పుడూ చూడట్లేదు, మీ మీద మీకు చిరాకేస్తోంది, మీ మీద మీకు ఆత్మవిశ్వాసం కోల్పోతూ ఉన్నారు. అలాగే చివరికి వచ్చేటప్పటికీ నేను తీర్చలేనేమో అనేటువంటి భయము, బెంగ ఏవో కలుగుతూ ఉన్నాయి. దాంతోపాటు మీరు నిలబడలేనేమో జీవితంలో, వివాహం చేసుకున్నాను, పిల్లల్ని కన్నాను, లేదంటే వివాహం అవ్వటం లేదు, పిల్లలే కావటం లేదు, లేకపోతే ఇంకేదో దారిద్ర్యం కలుగుతోంది. దరిద్రాల్లో అష్టదరిద్రాలు, లేకపోవడము దరిద్రమే, భార్య లేకపోవడము దరిద్రమే, ధనం లేకపోవడము దరిద్రమే, అప్పులు ఉండటము దరిద్రమే, అలాగే ఇంటికి పని మనిషి పని చేయకపోయినా దరిద్రమే. దరిద్రాలు ఎన్నో రకాలు, ఎన్ని దారుణాలు, దరిద్రాలు, దుఃఖాలు ఎన్నైనా ఉండనివ్వండి.
మనలో ఉండేటువంటి ఆత్మవిశ్వాసం పెరగాలి, మనలో ఉండేటువంటి ధైర్యలక్ష్మి మేలుకొనాలి, మనలో ఉండేటువంటి సామాజిక స్పృహ లేదంటే మనలో ఉండేటువంటి గట్టి పట్టుదల, దైవికమైనటువంటి శక్తి మళ్ళీ పుంజుకుని మనల్ని ఎవరు ఏం చెయ్యలేరు, మనకి ఏ విధమైనటువంటి దుఃఖములు, దారిద్రములు, భయములు అంటుకోవు. క్షుద్ర పూజ ఎవరైనా చేస్తే కూడా నా వెనకాల ఉన్నటువంటి భగవంతుడు వాటిని పటాపంచలు చేస్తాడు. ఇలాంటివన్నీ కూడా మీరు కలిగేలా చేసుకోవాలి అంటే తప్పకుండా మీరు నేను చెప్పింది ఒక్కసారి పాటించి చూడండి. మీకు ఇబ్బడి ముబ్బడిగా ఉన్నటువంటి కష్టాలు ఒక్కొక్కటిగా దూరం అయిపోయి మీలో ఆత్మవిశ్వాసం పెరిగి మళ్ళీ తిరిగి ఇంకో నలుగురికి మీరు తప్పకుండా ఈ విషయాన్ని చెప్తారు. ఎలాగా అది, ఏంటి అది అంటే కనుక ఖచ్చితంగా మీరు ఇది తెలుసుకొని తీరాలి. చిన్నదే కానీ చాలా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. ఇది ఏంటంటే, సాయంత్రం పూట ప్రతిరోజు కూడా ఇల్లు శుభ్రం చేసుకుని ఇంటిని పసుపు నీళ్లతో శుభ్రంగా మొత్తం అంతా కూడా ప్రక్షాళన చేసుకోండి. గుమ్మము, హాలు, బెడ్రూము, బాత్రూము, వంటిల్లుతో సహా అన్నిటికీ కూడా పసుపు నీళ్ళు చల్లండి. పూర్తిగా ధూపం వేయండి మొత్తం ఇంటి నిండా కూడా. అలాగే గుమ్మం ముందు రెండు తెల్ల ఆవాల గింజలు అటు ఇటు వేయండి. గుమ్మానికి అటు ఇటు తెల్ల ఆవాల గింజలు అటు ఇటు వేయండి. కాస్త పడమర వైపు కానీ తూర్పు వైపు కానీ కూర్చుని స్నానం చేసినా కాళ్ళు చేతులు మొహం కడుక్కున్నా ఇబ్బంది ఏం లేదు. మీలో కాస్త విశ్వాసం ఉండాలి, కాస్త ధైర్యం ఉండాలి, కాస్త నమ్మకం ఉండాలి. ప్రధానంగా మనసులో కాస్త నమ్మకం ఉండాలి. మంచి బట్టలు వేసుకోండి. చిరిగిపోయినవి, నలిగిపోయినవి, మాసిపోయినవి వేసుకోకండి. మంచి బట్టలు వేసుకోండి. ఉతికినవి మార్చి మంచి బట్టలు వేసుకుని తూర్పు వైపుగా కానీ పడమర వైపుగా కానీ తిరిగి ఖచ్చితంగా దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రం అని ఈశ్వరుడికి సంబంధించినటువంటి స్తోత్రం అది. దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ అంటూ మీకు చెబుతూ ఉంటుంది. స్తోత్రం చాలా చిన్నదే కానీ గట్టి ఫలితాన్ని ఇస్తుంది. ఆ దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ అని ఈ స్తోత్రాన్ని మూడు సార్లు కనుక ప్రతిరోజు సాయంత్రం కనుక మీరు పఠించినట్లయితే మీకు ఖచ్చితంగా నలభై నుంచి యాభై రోజులు ఇలా చేయాలి. ఇలా చేస్తే కనుక మీరు సమస్త దుఃఖములు కోల్పోయి, అంటే దుఃఖములన్నీ కూడా పటాపంచలైపోయి మీకు ఆత్మవిశ్వాసం కలగడమే కాకుండా అసలు ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో కూడినటువంటి ఈ యొక్క దృష్టి దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోయి మిమ్మల్ని మామూలు మనుషుల్ని చేస్తాయి. ఆత్మవిశ్వాసంతో నిలబడతాయి. ఖచ్చితంగా నలభై రోజులు చేయండి. నలభై రోజులు ఏ రోజు కూడా గ్యాప్ రాకుండా చూసుకొని ప్రతిరోజు కూడా చదవడం ప్రారంభం చేయండి. కష్టమైన నష్టమైన మీరు ఏదైనా ఊరెళ్ళినా అక్కడ స్నానం చేయడం లేదా కాళ్ళు చేతులు మొహం కడుక్కోవడం, ఒకసారి కూర్చుని మూడు సార్లు మీరు ధ్యానంలోకి వెళ్ళినట్టుగా ఒక పావు గంట సేపు కేటాయించి ఈ స్తోత్రాన్ని పూర్తి చేయండి మూడు సార్లు. ఇలా చేయటం వల్ల మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. అన్నిటిలోనూ కూడా మీరు విజయం సాధిస్తారు. తప్పకుండా మంచి ఫలితాల్ని, సత్ఫలితాల్ని, అద్భుతమైనటువంటి ఫలితాల్ని పొందుతారు. శుభం భూయాత్. జై శ్రీరామ్.